కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. మన యొక్క పూర్వీకులైనటువంటి ఋషుల యొక్క జ్ఞానధనాన్ని, దైవ వారసత్వాన్ని మనం తప్పకుండా అనుభవించాలి. అది ఎవరో ఒకరి యొక్క సొత్తు మాత్రమే కాదు, దానిపై అందరికీ హక్కు ఉంది. ఇక్కడ చెప్పబడినటువంటి పూర్వజులలో సనందులు, సనకాదులు నివృత్తి మార్గాన్ని తెలియజేస్తే 14 మనువులు ధర్మపూర్వక ప్రవృత్తి మార్గాన్ని బోధించారు. ఇందులో మొదటివారు అంటే సనకాదులు గురు పరంపరకి, రెండవ వారు వంశ పరంపరకి మూల పురుషులు. ఇక్కడ సనకాదులు అంటే సనక, సనందన, సనాతన, సనత్కుమారుడు నలుగురు కూడా బ్రహ్మచారులు అవడం చేత వారికి శిష్యులు అని చెప్పబడింది. ఈ విధంగా భగవద్ విభూతిని, సృష్టి మహిమని యథార్థంగా ఎవరైతే తెలుసుకుంటారో, ఎవరైతే సమస్త జగత్తు భగవంతుని నుండి ఆవిర్భవించింది అని తెలుసుకుంటారో అతడు నిశ్చలమైన భగవద్ధ్యానంతో దైవనిష్టతో కూడి ఉంటాడు. భగవంతుడు ఒక్కడే సత్యము, అతని నుండే జగత్తంతా ఉద్భవించింది అని తెలుసుకోవటమే వాస్తవ జ్ఞానం. ఆ విధంగా తెలుసుకున్నవాడు ఆ భగవంతుడిని పొందడానికి కృత నిశ్చయుడే నిశ్చలమైన ధ్యాన యోగంతో గట్టి ప్రయత్నం చేస్తాడు. అవికంపేన అంటే నిశ్చలమగు అని చెప్పటం వలన అతడు చేసేటటువంటి ధ్యానము, యోగము, దైవ విశ్వాసము ఏ మాత్రము చలించదు. ప్రాపంచిక విషయాల వైపు వెళ్లకుండా అటు ఇటు ఊగిసలాడకుండా ఉంటుంది. ఎప్పుడు దైవ విశ్వాసంతో కనుక చేసేటువంటి మనస్సు. నసంశయ అని చెప్పటం వలన ఇందులో ఏమాత్రం సందేహం లేదు అని అర్థం. కనుక ముముక్షువులు భగవద్ విభూతిని బాగా తెలుసుకుని నిశ్చలమైన ధ్యాన నిష్టను అలవర్చుకుని భగవద్ ప్రాప్తికై ప్రయత్నించాలి. ముందుగా చెప్పడంలో మన పూర్వీకులు అని చెప్పడంలో ఋషులు మన యొక్క పూర్వీకులు అవటం వలన వారి నుంచి ఆస్తిని ఇక్కడ మామూలుగా లౌకికమైనటువంటి ఆస్తి వచ్చేటువంటి పూర్వీకుల నుండి వచ్చేటువంటి ఆస్తి తరిగిపోతుంది. ఈ ఆస్తి పంచుకుంటున్న కొద్దీ పెరుగుతుంది. అటువంటి ఆస్తిని మనం తీసుకుని మన తరాలకు కూడా అందింపచేసినట్లయితే అందరి జీవితాలు చాలా సుభిక్షంగా ఉంటాయి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.